అంటూ భరోసా ఇస్తివి, మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రివి. కావాలి జగనన్న, కావాలి జగనన్న, కావాలి అన్న.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
వాసులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనకి వచ్చే నెల 13వ తేదీన ఎలక్షన్లు జరగబోతున్నాయి. అంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాల 11 నెలలు పాలన, మచ్చలేని పాలనను మనకు అందించారు. మచ్చలేని పాలన అందించడమే కాకుండా ఆయన పెట్టిన పథకాలు కూడా చాలా గొప్ప పథకాలు పెట్టారు. ప్రతి ఒక్కళ్ళని కాపాడుకుంటూ వచ్చాడు. ఆయన పెట్టిన నవరత్నాలు ప్రోగ్రాం తోటి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాల 11 నెలలు ప్రతి ఒక్కళ్ళు లబ్ధి చేకూరింది. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డిని మళ్ళా తీసుకొచ్చుకోవాలా. తీసుకొచ్చుకున్న రోజే పథకాలు అన్నీ రెట్టింపు అవుతాయి, కంటిన్యూ అవుతాయి. అది మీరు ప్రతి ఒక్కళ్ళు గ్రహించాల. ముఖ్యంగా ఆడవాళ్ళు మగవాళ్ళకు కూడా చెప్పి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కావాలి మనకి, జగన్మోహన్ రెడ్డి వస్తేనే మనకి పథకాలన్నీ ఉంటాయి అని చెప్పి చెప్పాలి. అదే కాకుండా ఇంతకు ముందు ఈ సీసీ రోడ్లు అనేటి నాకు తెలిసినంత వరకు ఎక్కడా లేవు. అంతకుముందు గవర్నమెంట్లో ఎవరూ వేయించాల. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే ఈ సీసీ రోడ్లు అన్నీ వేయించడం జరుగుతూ ఉంది. ఏదైనా సరే చేసే గుణము, పెట్టే గుణం గల్లవాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఆయన్ను మళ్ళా గెలిపించుకున్న రోజే మనం ఆయన రుణము తీర్చుకున్న వాళ్ళం అవుతాం. ఆయన రుణము తీర్చుకోవాలంటే ఓటేసే ఆయన రుణం తీర్చుకోగలం, లేకపోతే ఏ విధంగా కూడా ఆయన రుణం తీర్చుకోలేం. కాబట్టి రేపు వచ్చే నెల 13వ తేదీన జరిగే ఎలక్షన్లలో పోలింగులో ఫ్యాను గుర్తు మీద నాకు మేకపాటి రాజగోపాల్ రెడ్డిని, నేను వేణుంబాకం విజయసాయి రెడ్డి ఎంపీగా మేమిద్దరం పోటీ చేస్తున్నాం. మా ఇద్దరికి పోటీ చేసే వ్యక్తులు విజయసాయి రెడ్డికి పోటీ చేసే ఆయన ఇక్కడ ఆయన అయినా కూడా ఆయన ఎప్పుడు ఇండియాలో ఉండిన పాపాన బోల. ఆయన ఎప్పుడు సౌత్ ఆఫ్రికాలో బిజినెస్ చేసుకుంటున్నాడు. ఈ విధంగా ఉండే వాళ్ళిద్దరు ఎలక్షన్ అయిపోయిన తెల్లవారే వాళ్ళిద్దరిని చూడాలనుకున్నా కూడా కనిపించరు. అటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు. నేను బ్రాహ్మణపల్లి, ఇక్కడికి 15 కిలోమీటర్ల దూరంలో ఉండే బ్రాహ్మణపల్లిలో నేను ఉంటాను. ఇక్కడ 80 కిలోమీటర్లలో విజయసాయి రెడ్డి ఉంటాడు నెల్లూరులో. ఆయనది కూడా నెల్లూరే. మిగతా వాళ్ళిద్దరిది కూడా ఇక్కడ వాళ్ళైనా కూడా ఉండేది మాత్రం ఇక్కడ కాదు, వాళ్ళు ఎక్కడో ఫారిన్ కంట్రీస్లో ఉంటారు. మీకు మరి వాళ్ళు కావాలనో మేము కావాలనో మీరే డిసైడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. మా ఇద్దరి వల్ల ఉదయగిరి కాన్స్టిట్యున్సీని, నెల్లూరు జిల్లాని ఖచ్చితంగా డెవలప్ చేద్దామనే విధంగా మేమిద్దరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. విజయసాయి రెడ్డి అనే ఎంపీగా నిలబడే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితుడు, చాలా దగ్గరగా ఉంటాడు. మనం ఏమి చేసుకోవాలనుకున్నా, ఇప్పుడు మేము అనుకున్నాం కదా అక్కడ మీటింగ్ చెప్పినప్పుడు, వాటర్ కావాలన్నా వాటర్ కానీ, డ్రైన్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ప్రతి ఒక్కటి నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో మీకు ఏమాత్రం లోటు లేకుండా ప్రతి ఒక్కటి చేయించి పెట్టే బాధ్యత మాది.